Warangal వాసులకు నాణ్యమైన ఎలక్ట్రానిక్ పరికరాలను అందించేందుకు షోరూం ప్రారంభించినట్లు Rockwell stores general manager Narasimhamurthy అన్నారు. వరంగల్ నగరంలోని Shivanagar under bridge railway station రోడ్లో Sadhguru electronics and homes appliance ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాక్వెల్ షోరూంకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాజీ శాప్ డైరెక్టర్ రాజరాల శ్రీహరి పాల్గొని రిబ్బన్ కట్ చేసి స్టోర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్టోర్ అధినేత వేణుగోపాల్ దత్తును శ్రీహరి అభినందించారు. తెలంగాణలో ఇప్పటివరకు 10వ స్టోర్స్ ప్రారంభించామని, రాక్వెల్ ఇండస్ట్రీస్ 38 సంవత్సరాల అనుభవంతో electronics and home appliance stores వినియోగదారులకు నాణ్యమైన పరికరాలు అందించడమే తమ లక్ష్యమని స్టోర్ మేనేజర్ నరసింహమూర్తి తెలిపారు.
Look here. Okay.
Narada उवाच।
అసలు వాస్తవంగా సార్
प्रणम्य शिरसा देवं गौरीपुत्रं विनायकम्।
స్టెబిలైజ్ కానీ.
जपेत् गणपतिस्तोत्रं षड्भिर्मासैः फलं लभेत् संवत्सरेण सिद्धिं च तस्य विद्यानां सङ्कष्टना।
పో పో పో. ఇంకా ఒక సెకండ్, ఇక్కడ చూడండి. అంకిల్, అందరు ఇక్కడ చూడండి. అందరు ఈ కెమెరా చూడండి. ఓకే అన్న, ఒకసారి కొంచెం స్మైల్, స్మైల్. ఓకే.
ఇది mini cooler
side facing ఉందండి.
Freezers -20 degrees maintain చేసినప్పుడు ఫ్రీజర్స్ అంటే ఫ్రూట్ ప్రొడక్ట్స్, కేక్స్, కన్ఫెక్షన్స్ పెట్టుకోవటానికి కూడా twin door 100 litres. Around 48 plus tax GST. Copper piping, so long durability, 10 years warranty.
బయటికి రండి సార్, కొంచెం. ఓకే, ఇక్కడ చూడండి. Okay, okay, ready, look here. కొంచెం స్మైల్ మెయింటైన్ చేయాలి.
అందరూ ఒకసారి.
అరే ఇదే dealer Thums Up. Mega showroom grand opening అయింది. గ్రీన్ డస్ట్ అంటే చాలా ఫేమస్ అది వరంగల్లో. దాని అధినేత వేణుగారు, మరియు ఈరోజు ఇక్కడ వచ్చిన వినేష్ గారు, మరియు సీనియర్ కాంగ్రెస్ లీడర్ మా అక్క విజయరామచంద్ర గారు, మరి ఇక్కడ వచ్చిన అందరి గెస్టుకు welcomes చెప్తూ, నిజంగా కూడా కొత్త ప్రోడక్ట్ అనేది మార్కెట్లో ఇంట్రొడ్యూస్ కావడం, అందులో వరంగల్కి రావడం, ముఖ్యంగా తక్కువ రేట్లకే నాణ్యమైన రేట్లకే మినీ బార్ కానీ, వాటర్ డిస్ప్లే కానీ, వాటర్ కూలర్ కానీ, జంబో ఫ్రీజర్ కానీ చాలా ఒక అధునాతమైన టెక్నాలజీతో మరి మన వరంగల్లోకి రావడం, అందులో మన వేణు గారికి డీలర్షిప్ ఇవ్వడం, నేను వారి ఒక ఎండి గారిని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజులో ప్రజలు ఏదైతే వారు తక్కువ ధరకు నాణ్యమైన వస్తువులు లేటెస్ట్ టెక్నాలజీతో అన్నప్పుడు మరి అది ఎటు చూసినా కానీ రాకపోయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి అది మన warangal dealership రావడం.
Expansion in terms of మీకు రిటైల్ స్టోర్స్, రెస్టారెంట్స్, హాస్పిటల్స్, మీరు ఏది ఓపెన్ చేసినా కూడా the requirement of freezers and coolers are there, day to day need ఉంది కాబట్టి ఈ బ్రాండ్ స్టోర్ కాన్సెప్ట్ మేము ఇక్కడ కస్టమర్ దగ్గరకు ఉండాలని చెప్పి, మా ప్రొడక్ట్స్ ఉన్నాయని చెప్పి కస్టమర్కి ఒక ఫీల్ కలిగి సెలెక్ట్ చేసుకోవడానికి మేము ఈ బ్రాండ్ స్టోర్ కాన్సెప్ట్ పట్టుకొచ్చాం. వరంగల్లో this will be one of the biggest brand stores, and Mr. Venugopal as proprietor, he will be running this brand stores and he will be doing a distribution for Rockwell. And Mr. Srihari ఈయన చేతులుగా ఇది ఇనాగ్రేట్ అయింది. We are so happy that this will be one of the best brand stores in Warangal.
మీ పేరు?
అని నరసింహమూర్తి.